నేపాల్ దేశంలోని బౌద్ధాలయం చూసారా ఎంతెంత పెద్ద పగోడాలు ఉన్నాయో. ఇది ఆలయం లోపలికి వెళ్ళడానికి మార్గం. మన ఆంధ్ర వాళ్ళు ఎక్కడ చూసినా మన ఆంధ్ర వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. ఇది పెద్ద చక్రం. దీన్ని ఒక చుట్టు చుడితే దేవుడికి మన కోరికలు విన్నవించుకున్నట్టు. అలా అందరూ చూసి ఆ దాన్ని తిప్పుతూ ఉంటారు. చూసారా ఎంతెంత పెద్ద గంటలు అవి. హ్మ్. పురాతనమైన కోటలు. ఇక్కడంతా బుద్ధుడిని పూజించే వాళ్ళే ఎక్కువ. బుద్ధుడే వాళ్ళకి మెయిన్ దేవుడు. చాలా బాగుంది కదా! పెయింటింగ్ అయితే అద్భుతంగా ఉంది. ఆలయాలలో కళ్ళు చెదిరిపోయేంత అందంగా ఉన్నాయి అక్కడ. ప్రతి ఒక్కరికి వాళ్ళ దేవుడు. ఎక్కడ చూసినా నేపాల్ దేశం మొత్తం బుద్ధ భగవానుడే ఉంటాడు. నేపాల్ దేశంలో చూడు మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఏ దేశం పోయినా మన తెలుగు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళని వీడియో తీస్తుండే కొందికి వాళ్ళు బాయ్ చెప్తున్నారు. Bye bye. అది మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా గుర్తుపట్టేస్తారు.